Welcome to telugubhoomi news channel. నేను సుమలత. హుజురాబాద్లో ఓటు హక్కు వినియోగించుకున్న బీసీ కమిషన్ చైర్మన్ డాక్టర్ వకులాభరణం కృష్ణమోహన్ రావు దంపతులు.
అయిపోయిందా?
లైన్ అంటే ఇక్కడ ఏం లేదు సార్. వన్ బై వన్ బయటనే లైన్. లోపల పోతే వాళ్ళు మెయింటైన్ సార్. ఇక్కడ లైన్. సరే సరే, కానీ సార్ కట్ట వెళ్ళొద్దు కదా మీరు. ఇక్కడ
ఫోటో తీయాలంటే
తీసుకొని వెళ్ళాలి కదా సార్.
టీవీ అంటే
ఇక్కడ ఉంటే అన్ని కవర్ అవుతాయి.
సత్యరాజ్, నీదేది? సత్యరాజ్. ఈరోజు మా స్వస్థలమైన కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మా సతీమణి సుధశ్రీతో కలిసి నా ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఓటు హక్కు అనేటువంటిది రాజ్యాంగం ప్రసాదించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి ప్రజాస్వామ్యయుతమైనటువంటి ఆయుధం. దీన్ని మన యొక్క భవిష్యత్తును నిర్ణయించుకోవడానికి ఈ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవడం ప్రతి పౌరుడి బాధ్యత. చాలా సందర్భాల్లో చూస్తుంటాం, ఓటు శాతం చాలా తగ్గిపోయిందని చెప్పి ఈ మధ్యకాలంలో మనం వింటూ ఉన్నాం. అది మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో మౌలికమైనటువంటి హక్కును ఉపయోగించుకోవడం, భవిష్యత్తును నిర్ణయించుకోవడం అనేది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. ఈ హక్కును ఎప్పుడైతే సద్వినియోగం పరుచుకుంటామో అప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యం సరైనటువంటి రీతిలో భాసిల్లుతుందనేటువంటిది గమనించాలని చెప్పి నేను అందరినీ కూడా మనవి చేస్తూ ఉన్నా. ఓటు హక్కు అనేటువంటిది మనందరి హక్కు, రాజ్యాంగం ప్రసాదించినటువంటి ఆయుధం, అధికారం. అందరం ఓటు హక్కును వినియోగించుకుందాం. ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రజాస్వామ్య యుతమైనటువంటి ప్రభుత్వాల నిర్మాణానికి చేయూతను అందిద్దాం.